ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 16 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 16, 17, 18 వచనాలు. ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా మన సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్దులమై ఉన్నాము. ఈ లోకపు జీవనోపాధి గలవాడైయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంతమాత్రమునో కనికరము చూపని వానియందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. వ్యాఖ్యానాంశం: క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. వ్యాఖ్యానాంశం: క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. వ్యాఖ్యానం: మేము లాటిన్ అమెరికాను సందర్శించిన కాలములో అక్కడ తమ కుమారునితో కలిసి ఆ దేశపు రాజధానిలోని ఒక వైద్యశాలలో ప్రభు పరిచర్య చేస్తున్న దంపతులను చూచాము. వీరు ఆ వైద్యశాలలోని అన్ని విభాగములలో చివరకు కోవిడ్-19 సోకిన రోగులకు చికిత్స చేయు విభాగములో కూడా సువార్త పత్రికలను విరివిగా పంచిపెట్టేవారు. జీవితంలో చివరి దినములలో ఉన్నవారికి భౌతికంగాను ఆత్మ సంబంధంగాను పరిచర్య చేయుటకు వారికి అక్కడ అద్భుతమైన అవకాశం దొరికింది. అంతేకాదు, చనిపోయిన వారి మృతదేహాలను తొలగించుటలో కూడా వీరు సహాయపడేవారు. మరణావస్థలో ఉన్న రోగులు అనేక మందికి అదేవిధంగా వారి సేవలను అభినందించే అక్కడి సిబ్బందికి కూడా సువార్తను ప్రకటించే అవకాశం ఈ పరిచర్య ద్వారా వారికి కలిగింది. దేవుని చిత్తమేమో గాని 20 సంవత్సరముల ఆ యవన కుమారుడు కూడా మరణించాడు. ఆ యవనుడే ఒక ప్రకాశమానమైన సాక్ష్యము. అయితే అతని తల్లిదండ్రులు మాత్రము ప్రభు సేవలోనే కొనసాగుతూ విశ్వాసులకు అవిశ్వాసులకు కూడా సేవ చేయటం మానలేదు. సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్దులమై ఉన్నాము అను సత్యము మనకు ఎంతవరకు అర్థమయ్యింది? ప్రభువును మనకు పరిపూర్ణమైన మాదిరిగా చూపించే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 11 వచనాలు మనం తరచూ చదువుతూ ఉంటాం. అయినప్పటికీ వీటికి ముందున్న 3, 4 వచనాల్లోని కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయూ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను అని రాయబడిన వచనములను తరచూ విస్మరిస్తూ ఉంటాం. దీనిని మనము మన వివాహ బంధములలో అనుసరిస్తున్నామా? సంఘములోని ఇతరుల సహోదరులను ఘనపరచుట, వారికి లోబడుట, ఇతరులను యోగ్యులుగా ఎంచుట వంటివి చేస్తున్నామా? మనకు అనేక వచనములు జ్ఞాపకం ఉంటాయి. అయితే వాటిని మన హృదయంలో ఎరిగి ఉన్నామా? అలాగైతే మనము క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించుదాం. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్. శుభములతో వందనాలు.